కరోనా వైరస్ ప్రపంచ దేశాలను ఎంతలా అతలాకుతలం చేసిందో అందరికీ తెలిసిందే. ఎంతో మంది కరోనా బారిన పడి ప్రాణాలు కోల్పోయారు. ఆ భయానక పరిస్థితులు తలుచుకుంటేనే ఇప్పటికీ గుండెల్లో గుబులు పుడుతోంది. అయితే కరోనా వైరస్ మానవాళిని విడిచిపెట్టలేదు, కొత్త రూపంలో వెంటాడుతూనే ఉంది. గతంలో మాదిరిగా ఎఫెక్ట్ లేకపోయినా ఎంతో కొంత ప్రభావం చూపుతూనే ఉంది. తాజాగా మరో వైరస్ మానవాళిని భయపెడుతోంది. ఆఫ్రికా దేశాల్లో శరవేగంగా వ్యాపించిన మంకీ ఫాక్స్ వైరస్ ఖండాలను పాకుతోంది. ఈ వైరస్ పై ఇప్పటికే అలర్ట్ అయిన WHO ఎమర్జెన్సీని ప్రకటించింది. ప్రపంచ దేశాలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. తాజాగా మంకీ ఫాక్స్ వైరస్ పై ప్రధాని నరేంద్ర మోదీ అత్యవసర సమావేశమయ్యారు. Municipal secretary doctor PK Mishra నేతృత్వంలోని అధికారుల బృందంతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. మంకీ పాక్స్ ని ఎలా ఎదుర్కోవాలనే విషయంపై అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా రాష్ట్రాలకు కీలక సూచనలు చేశారు. రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్లు ఏర్పాటు చేసి వ్యాధిని త్వరగా గుర్తించేలా చర్యలు చేపట్టాలని ప్రధాని నరేంద్ర మోదీ అధికారులకు సూచించారు. అయితే వరల్డ్ వైడ్ గా ఇప్పటిదాకా 15,600 మంకీ ఫాక్స్ కేసులు నమోదయ్యాయని అధికారులు ప్రధానికి చెప్పారు. అలాగే 537 మరణాలున్నాయన్నారు. ఇక దేశంలో మాత్రం భారత్లో ఈ ఏడాది ఒక్క కేసు కూడా నమోదు కాలేదని ప్రధాని నరేంద్ర మోదీ అధికారులతో అన్నారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఇలాంటి కేసులను సత్వరమే గుర్తించేందుకు పర్యవేక్షణ పెంచి సమర్థవంతమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు ప్రధాని నరేంద్ర మోదీ. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 32 ల్యాబులు సిద్ధంగా ఉన్నాయని, వ్యాధిని అడ్డుకోవడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ప్రధాని నరేంద్ర మోదీ కోరారు. అలాగే మంకీ ఫాక్స్ వ్యాధి లక్షణాలను గురించి ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలని చెప్పారు.